వర్ధంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ గాంధీ శ్రీదేవి గారికి, గౌరవ కౌన్సిలర్స్ కు, అదేవిధంగా రామచంద్రపురం మండల ఎంపీపీ గౌరవ అంబేటి భవానీ గారికి, కే గంగవరం మండల ఎంపీపీ పంపన నాగమణి సుబ్బారావు గారికి, కాజులూరు మండల ఎంపీపీ అయినటువంటి మురళీ గారికి, గౌరవ జడ్పీటీసీ గారికి, జడ్పీటీసీలకు వన సుబ్బారావు గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకు, నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మండల కన్వీనర్లందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, రోజులు గడిచే కొద్దీ కొందరు చరిత్రలో నిలిచిపోతారు, కొందరు కాలగర్భంలో కలిసిపోతూ ఉంటారు. అలాంటి చరిత్రలో నిలిచిపోయినటువంటి వ్యక్తి అంటే పదహారు సంవత్సరాలు అయినా కూడా నేటికి కూడా ప్రజల హృదయాల్లో నిలిచిపోయినటువంటి ఒకే ఒక్క నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఇంచుమించు ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తొలినాడు తొలి రోజే మొట్టమొదటి సంతకం ఉచిత విద్యుత్ మీద చేశారు. అంటే రైతులకి అండగా నిలవాలన్న ఉద్దేశంతో ఏదైతే పాదయాత్రలో ఆయన ఇచ్చిన మాట ఇచ్చాడో మాట తప్పకుండా, మడమ తిప్పకుండా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం మొట్టమొదటి రోజే ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ తొలి సంతకంతోనే ఉచిత విద్యుత్ మీద సంతకం చేసి ఈ రాష్ట్ర రైతాంగాన్ని ఆదుకున్నటువంటి వ్యక్తి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు. అదొకటే కాదు, ఏవైతే అనేక సంక్షేమ కార్యక్రమాలు, ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, జలయజ్ఞం కానీ, అంటే బీడు భూములని సాగు భూములుగా మార్చినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. అంటే జలయజ్ఞం కానీ ఇలా ఒకటి కాదు, రెండు కాదు, మరీ ముఖ్యంగా మధ్య తరగతి, దిగువ మధ్య తరగతి కుటుంబాలకు సో స్వర్ణయుగం అనే చెప్పుకోవచ్చు ఆనాడు ఆ పాలనలో. ఆ తరహాగా రాజశేఖర రెడ్డి గారి ఆశల్ని, ఆశయాల్ని కూడా ముందుకు తీసుకెళ్ళినటువంటి వ్యక్తి తర్వాత కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు. ఇచ్చిన మాట ప్రతి మాట కూడా ఇంచుమించు తొంభై తొమ్మిది హామీల్ని మొట్టమొదటి సంవత్సరంలోనే అమలు చేసి చూపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకనే కానీ ఎన్నికల్లో అంతకు మించి ఇస్తామని చెప్పి ప్రజలకు ఆశ చూపించి మభ్యపెట్టి తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారో ఇక్కడ మనందరికీ తెలుసు. అక్కడ చాలా మంది రాజశేఖర రెడ్డి గారి హయాంలో ప్రజాప్రతినిధులుగా గెలిచినటువంటి వ్యక్తులు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పరిపాలన చేస్తున్నటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. పరిపాలన వ్యత్యాసం చూశారు, ఇప్పుడు పరిపాలన చేస్తున్నారు.
ఏం జరుగుతుందో మనందరికీ తెలుసు. అందులో భాగంగా ప్రప్రథమంగా మనం చూసుకుంటే ఈ సంవత్సరం కాలంలోనే అనేక కార్యక్రమాలు చేశాం. విద్యుత్ విద్యుత్ ధరలు పెంచారు, రైతులకు సంబంధించిన అంశం అండగా నిలబడ్డాం, విద్యార్థులకు అండగా నిలబడ్డాం. మరొకసారి ఏడాది పైబడి అంటే ఇంచుమించు సంవత్సరం దాటిపోయినప్పటికీ కూడా నేటికి కూడా ఇచ్చిన హామీల్ని ఏదో అమలు చేస్తున్నామని చెప్పి అరాకొర అమలు చేసి చేతులు దులుపుకునే ప్రభుత్వం ఇది. ఈరోజు రైతులకు సంబంధించిన అంశమే చూసుకుందాం. ఇప్పుడు ఉన్న పరిస్థితి అంతా తెలుసు మనకి. ఎక్కడా కూడా ఎరువులు అందుబాటులో దొరకని పరిస్థితి, యూరియా అందుబాటులో దొరకని పరిస్థితి, బ్లాక్ మార్కెట్ లో అమ్ముకునే పరిస్థితి. మరొకసారి ఏవైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు అండగా నిలబడాలనే ఉద్దేశంతో ఆరో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ర్యాలీ కార్యక్రమం నిర్వహించబోతున్నాం. రైతులకు అండగా నిలబడాలనే ఉద్దేశంతో ఆర్డీఓ కార్యాలయానికి వెళ్ళి రైతుల తరఫున మరి ఒక మెమరాండం ద్వారా ఆర్డీఓ గారికి ప్రభుత్వానికి నిలదీయాలని పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని రైతులకు అండగా నిలబడి జయప్రదం చేస్తామని సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ, రాజశేఖర రెడ్డి గారి ఆశల్ని ఆశయాల నుంచి పుట్టిందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి గారి ఆశల్ని ఆశయాలను ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్.